రెస్పాన్స్ లేకపోతే ఫోన్ ఎత్తకపోతే, నో రెస్పాన్స్ లేకపోతే అది అది కరెక్టా? ప్రాణం పోయేటట్టుంటే ఎంత సెంటర్లో అంటారు కదా, చాలా ఉండండి కదా, ఏదున్నా పట్టుకోవాలి.
టైం ఎక్కువ ఉంటే
ఎందుకు ఏ రీజన్ వల్ల అంబులెన్స్ రెస్పాండ్ అవ్వలేదా? మీరు డ్యూటీలో లేరా? కరెక్షన్ చేసుకుంటే అయిపోతుంది.
కొంచెం సీనియర్స్ పోలీస్ మేము తీసుకున్నాము.
అదే మీరు ఎవరెవరిని తీసుకోవాలా, మీరు ఎవరెవరిని రిటైన్ చేయాలనుకుంటున్నారో ఇవి చెప్పండి, లేదంటే అందరినీ తీసుకుంటాం.
అయితే హెచ్ఎం
మేడం, ఇక్కడ ఏమైందంటే
మీరు కావాలి అనుకుంటే సీనియర్స్.
అందరు తీసుకోకుండా సీనియర్స్ ఉంచండి.
ఏమైంది, ఇప్పుడు మనకి ఇరవై ఐదు మంది, ఇరవై ఆరు మంది దాకా స్టాఫ్ నర్స్ ఉన్నారు సార్. కొన్ని పిహెచ్సిలలో అసలే లేరు. ఇప్పుడు మన కలెక్టర్ ఏం చెప్తారంటే, వాస్తవానికి కూడా మనం కూడా డిఫరెన్షియేషన్ చేయాలని ఉంది కదా సార్. ఇప్పుడు ఎక్కడెక్కడైతే సర్వీసెస్ ఉందో అక్కడ వాడుకుందాం సార్. ఓన్లీ ఫర్ డెలివరీ జరుగుతున్నాయి కాబట్టి మోస్ట్లీ మనకు అందరు అవసరమే ఉంటుంది. సో ఇప్పుడు సఫిషియెంట్గా ఉన్నారు సార్. ఇక్కడ లేనప్పుడు అంటే మనం అడ్జస్ట్ చేద్దాం, ఉన్నారు కాబట్టి మనం బాగా వాడుకుందాం. ఆ, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అన్ని
ఎంతమంది ఉన్నారు సీనియర్స్? ఉన్నారు, కొంతమంది ఉంటే ఉంచమంటున్నారు.
మేడం సార్ మన బాల్కొండలో ఫోర్టీన్ మెంబర్స్ వచ్చారు, ఓటర్లు వచ్చారు.
నైన్ మెంబర్స్ ఉన్నారు.
ఏ అందరు ఫ్రెషర్స్ కొంచెం ఓటీ సైడ్ ఎవరైనా అనుభవం
డిఎస్ సైడ్ నుంచి ఇద్దరు స్టాఫ్ ఇద్దరు హెడ్ నర్స్ ఉన్నారు, నాకు ముగ్గురు స్టాఫ్ నర్స్ ఉన్నారు డిచ్పల్లి నుంచి.
వదిలేస్తున్నారు, వదిలేస్తున్నారు. మరి వదిలేస్తే ఏమవుతుందంటే ఇక్కడ వేరియేషన్ అవుతుంది అన్నట్టు. ఇట్లా ఇది ప్రాబ్లం అవుతుంది, కోఆర్డినేషన్ లేక.
డిచ్పల్లి కూడా మన బాల్కొండలో బాల్కొండలో కూడా ఫోర్టీన్ మెంబర్స్ స్టాఫ్ నర్స్ పీపీ వాళ్ళు ఉన్నారు.
మేము అది మేము ఇదంటే ఎవరు వెళ్తారు?
ప్లస్ అక్కడ కూడా డిఎస్ సైడ్ నుంచి కూడా స్టాఫ్ నర్స్ ఉన్నారు. డిచ్పల్లిలో కూడా డిఎస్ సైడ్ నుంచి సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. పీపీ సైడ్ నుంచి ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు.
అదే ఏ సెంటర్ నుంచి నేను అందరినీ తీసుకోవచ్చా?
ఈ మూ మూడు సెంటర్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. అవును, మూడు సెంటర్ నుంచి ఆర్మూర్, బాల్కొండ, డిచ్పల్లి మూడు నుంచి తీసుకోవచ్చు.
మూడు బీచ్ ఆర్మూర్ ఒకటి, బాల్కొండ, బీచ్పల్లి, మూడు నుంచి తీసుకోవచ్చు.
కంప్లీట్ మేము
ఎందుకంటే అవసరం ఉంది అక్కడ,
అవసరం.
రెస్క్యూ చేసేసి
ఇప్పుడు యూపీఎస్సీ దుబ్బాలో కూడా ఎవరు స్టాఫ్ నర్స్ లేరట కదా సార్.
చాలా మంది వెళ్ళిపోయినారు.
అక్కడ ఆయాలు కూడా లేరట నిన్న మళ్ళీ
రూపా అంటే
రౌండ్.
సబ్బిపేట ఎమ్మెల్యే.
సభ్య.
నమస్కారం. ఈరోజు ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా వైద్యాధికారిగా నేను సందర్శించడం జరిగినది. సో మెయిన్ గా ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ ఆసుపత్రిలో మనము ఇక్కడ ఆర్మూర్ ఆసుపత్రిలో డెలివరీస్ పెంచడానికని కోఆర్డినేషన్ మీటింగ్ ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ డిసిహెచ్ఎస్ అండ్ సూపరింటెండెంట్, మళ్ళీ ఇక్కడ ఈ లోకల్ డిప్యూటీ డిఎంహెచ్ఓ అందరిని కలిసి మేము కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాము ఇక్కడ వైద్యులతో. సో దీంట్లో భాగంగా మెయిన్ గా గవర్నమెంట్ డెలివరీస్ ఎక్కువ చేయాలి, పెంచాలి, అట్లాగే సిజేరియన్లు అన్నవి తగ్గించడానికని మీటింగ్ పెట్టుకోవడం జరిగినది. సో వాళ్ళ నుంచి అష్యూరెన్స్ వచ్చింది, వాళ్ళ వంతు ప్రయత్నంగా మేము వాళ్ళు చేస్తారని. ఒకటి రెండు విషయాలు నోటీసులోకి వచ్చినాయి. అనెస్థెటి అనెస్థెటిస్ట్ the problem ఉంది అని చెప్పినారు. దానివల్ల ఎమర్జెన్సీ అండ్ నైట్ డెలివరీస్ అన్నవి కొంచెం తగ్గినాయి. దానికోసం రెండు మూడు రోజుల్లో కూడా మనకు అనెస్థెటిస్ట్ కూడా వాళ్ళు ఇంకా పెంచుకునే అవకాశం ఉన్నది మన కమిషనర్ సైడ్ నుంచి. ఇంకా మా వంతుగా అప్పటి వరకు ఎమర్జెన్సీ కూడా మేము వాళ్ళకు అలాట్ చేయడం జరిగినది డాక్టర్స్ ని. సో పెంచుతామని చెప్పేసి అని నమ్ముతున్నాము. అట్లాగే డెలివరీస్ తో పాటు మెయిన్ గా మనకు రిఫరల్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగినది. ఖచ్చితంగా అయిన ఇండికేషన్ ఉంటేనే రిఫర్ చేసుకోవాలి, ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ఇక్కడే డెలివరీస్ అయ్యే విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగినది. అట్లాగే దీంతో పాటు మేము సీజనల్ డిసీజెస్, ఇప్పుడు అందరూ ప్రతి ఇంట్లో కూడా జ్వరాలతోని ఉన్నారు. ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఇంట్లో ఒకరిద్దరు జ్వరాలతో ఉన్నారు. అవి వైరల్ ఫీవర్ కావచ్చు, డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, ఇంకా టైఫాయిడ్ కావచ్చు, ఇట్లాంటి జ్వరాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో దీనికి మెయిన్ గా మనము మన మన ఎన్విరాన్మెంట్ ఒకటి మంచిగా పెట్టుకోవాలి. వాతావరణంలో మన ఇంటి చుట్టుపక్కల అవన్నీ కూడా మనం కొంచెం దోమలు పెరగకుండా, వాటర్ వాటర్ కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతో సంబంధితంగా మన మున్సిపల్ వాళ్ళకు కూడా హెల్ప్ తీసుకొని మనము మన మన ఏరియాలలో కూడా మనము అభివృద్ధి చేసుకోవడానికి అన్ని విధాలుగా ముందుకెళ్ళాలని చెప్పేసి అని మన ఎంప్లాయీస్ అందరినీ కోరడం జరిగినది. అట్లాగే ఈ ఫీవర్ క్యాంపులు కూడా మేము ప్రతి చోట కూడా ఫీవర్ క్యాంపులు చేస్తున్నాము. ఆ ఎవరికైనా జ్వరం ఉన్న వాళ్ళకి వైద్యులతో క్యాంపు జరుగుతుంది. అట్లాగే ఇంటింటి కూడా ఆశా ఏఎన్ఎం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంటిని సందర్శిస్తారు. అందులో వాళ్ళు జ్వరాలు ఎవరు ఉన్నారు వాళ్ళకు బేసిక్ చూసి ఏఎన్ఎం ఎవరైతే ఉన్నారో ఏమైనా జ్వరం ఉన్న వాళ్ళకి ర్యాపిడ్ టెస్ట్ ద్వారా టెస్టులు చేస్తున్నారు. మలేరియాకి అండ్ డెంగ్యూకి టెస్ట్ చేస్తారు. ఏమైనా అనుమానం ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళు పిహెచ్సి కానీ సిహెచ్సి కానీ లేదా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. సో వాళ్ళకి సహకరించవలసిందిగా అందరికీ కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. ఫాలో ఫర్దర్ గా ఫాలో అప్ అన్నది మనకు ఆ సంబంధిత పిహెచ్సిలలో వాళ్ళకు నెలకు సరిపడే మందులు వాళ్ళు కార్డు తీసుకొని వస్తే మళ్ళీ చెక్ చేసి వాళ్ళకి మందులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇట్లా ప్రోగ్రామ్స్ ముందుకెళ్ళడానికి మేము సమన్వయం కోసము ఇక్కడికి వచ్చినాం మీటింగ్.
ఆ, ఇంకా ఎవరికైనా ఇప్పుడు ఎక్కువగా ఈ డిస్ట్రిక్ట్ లో ఎక్కువ అంటే కుక్కలది కూడా ఎక్కువగా ఉంది. డాగ్ బైట్ డాగ్ బైట్ కూడా సంబంధించిన వ్యాక్సిన్లు, తర్వాత ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అన్ని కూడా ఇక్కడ జరుగుతుంది. వ్యాక్సిన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి పిహెచ్ లో ఉన్నాయి, ఇక్కడ సిహెచ్ లో కూడా ఉన్నాయి. అట్లాగే యాంటీ స్నేక్ వీనం అన్నది పాము కాటికి వాటికి మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్ అన్నది అన్ని చోట్ల కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ, ప్రభుత్వ పరంగా ఏదైతే ఉందో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్ని కూడా సర్వీసెస్ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
జరిగింది. సో అక్కడ కొంతమంది డాక్టర్స్ ప్రమోషన్ బేస్ పైన, కొంతమంది ట్రాన్స్ఫర్ బేస్ పైన వచ్చారు కాబట్టి అక్కడ బిల్డింగ్ లేదు కాబట్టి అక్కడ ఉన్న డాక్టర్స్ని ఇక్కడ ఆర్మూర్ డెప్యుటేషన్ చేసేసి ఇక్కడ సర్వీస్ ఇంప్రూవ్మెంట్ చేస్తున్నామండి.
ప్రబలుతున్న ఈ డెంగ్యూ, మలేరియా దానికి.
అందరికీ నమస్కారం. ఈరోజు డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్గా ఇక్కడ ఆర్మూర్ హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగినది. ఇక్కడ మెయిన్ ఇక్కడ పర్పస్ వచ్చిన ఉద్దేశం ఏంటంటే, మనము డెలివరీస్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీస్ పెంచడానికని ఇక్కడ పెంచడానికని కోఆర్డినేషన్ కోసమని మన డిసిహెచ్ఎస్ గారితో, తర్వాత ఇక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్తో, మన area Armoor division area deputy D M and H O అందరిని కూడా కలవడం జరిగినది. సో వాళ్ళ నుంచి కూడా నాకు అష్యూరెన్స్ వచ్చింది డెలివరీస్ ఇంప్రూవ్ చేస్తామని. డెలివరీస్ ఇంప్రూవ్ ఎక్కువ చేయాలి, ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్కువ చేయాలి. తర్వాత సిజేరియన్ రేట్లు అనేది తగ్గించాలి. చాలామందికి అపోహ ఏంటంటే సిజేరియన్ అయిపోతే తొందరగా అయిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు అని చెప్పేసి అని. కానీ నార్మల్ డెలివరీలో చాలా కూడా మంచి అవి ఉన్నాయి. అంటే తొందరగా రికవరీ అన్నది ఎక్కువగా ఉంటుంది, రక్తం అన్నది తక్కువ, బ్లీడింగ్ అన్నది తక్కువగా ఉంటుంది, బ్లడ్ లాస్ అన్నది తక్కువ ఉంటుంది. సో తొందరగా రికవరీ ఉంటుంది, తల్లికి బిడ్డకు కూడా క్షేమం. కాబట్టి నార్మల్ డెలివరీకే ప్రోత్సహించడానికి మనము ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, దానికి అందరూ కూడా సహకరించాలి. మళ్ళీ అట్లాగే మెయిన్గా ఇప్పుడు ఇక్కడ మెడిసిన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయా లేవా అన్నది ఒకటి. ఇప్పుడు సీజనల్ డిసీజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సీజన్లో జ్వరాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకరు జ్వరంతో బాధపడుతున్నారు. అయితే అది వైరల్ ఫీవర్ కావచ్చు, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కూడా కావచ్చు. మనం కొంచెము కొన్ని జాగ్రత్తలు మన చేతిలోనే ఉన్నాయి. మనము మన ఇంటి పరి చుట్టుపక్కల ఒకటి, మన పర్సనల్ హైజీన్ ఒకటి సరిగ్గా చూసుకుంటే చాలా మటుకు వ్యా వ్యాధులని అరికట్టవచ్చు. ఎక్కడంటే అక్కడ చెత్త పాడేయడము, తర్వాత అది చెత్తను క్లీన్ చేయడానికి మనం ఎవరి మీద ఆధారపడ్డము అట్లాంటివి అనేది జరుగుతుంది. మనం పర్సనల్గా కూడా మనది మనము కొంచెము హైజీన్ మెయింటైన్ చేస్తూ మన చుట్టుపక్కల, మన ఇంట్లో మన చుట్టుపక్కల కూడా మెయింటైన్ చేస్తూ ప్రభుత్వ అధికార ప్రభుత్వ స్టాఫ్తో కూడా మనం మున్సిపాలిటీ వాళ్ళతోని పంచాయత్ వాళ్ళందరితో మళ్ళీ తీసుకొని కూడా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ దోమల్ని అరికట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈగలు వాటర్ కూడా కలుషితమైన వాటర్తోని మనకు డే ఎక్కడంటే అక్కడే పానీపూరి అవి అవి తినుకుంటా కూడా పిల్లల ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. సో వాటర్ కూడా కంటామినేషన్ లేకుండా కొన్ని జాగ్రత్తలు మనం స్వచ్ఛందంగా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. డిపార్ట్మెంట్ మీరు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి కూడా కొంచెం సమన్వయంతో కొంచెం మంచి మాటతో గొడవలు దిగకుండా మీకు ఏం అవసరాలు ఉన్నాయో అవి తీసుకుంటే ఎట్లాంటి సర్వీసెస్ అవసరం ఉన్నాయో అట్లాంటివి అడిగి మర్యాదపూర్వకంగా తీ అంటే కొంచెం మనం అడిగే పద్ధతిని బట్టి కూడా ఉంటుంది. తీసుకొని అది వెళ్తే ముందుకు వెళ్తే కూడా మనము మనం డెవలప్మెంట్
డెవలప్ కావచ్చు. సో ఆరోగ్యపరంగా అందరు కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఇక్కడైతే అన్ని మందులు అవసరం ఉన్నాయి, మందులు అవైలబుల్గా ఉన్నాయి. అట్లాగే టెస్టులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మళ్ళీ అట్లాగే ఫీల్డ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆశా ఏఎన్ఎం వాళ్ళు ప్రతి ఇంటింటికి వాళ్ళు తిరుగుతున్నారు, సర్వే కోసం వస్తున్నారు. ఎవరికి జ్వరం ఉంది అన్నది వాళ్ళు నోట్ చేసుకొని వాళ్ళు జ్వరం ఉన్న వాళ్ళకి వాళ్ళకు టెస్టులు చేయడం, వాళ్ళ దగ్గర కిట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ప్రభుత్వం అందజేసింది. ఆ కిట్స్ ద్వారా వాళ్ళకు ఆమె ఇమ్మీడియట్గా తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కాదు కానీ అదే టెస్టులు చేసి వాళ్ళు ఏమైనా నిర్ధారించి తర్వాత వైద్యుల దగ్గరికి పంపిస్తారు. వాళ్ళు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన మందులు కూడా వాళ్ళు చిన్న చిన్న మందులు, బేసిక్ మందులు అన్నది ఇస్తారు. ఓఆర్ఎస్ అనే ద్రావణము ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డిహైడ్రేషన్ అవ్వకుండా, డెంగ్యూ వచ్చినా ఏది వచ్చినా కూడా డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. సో ఓఆర్ఎస్ కూడా వాళ్ళు సప్లై చేస్తారు, వాళ్ళు కూడా సహకరించండి. తర్వాత ఎవరన్నా జ్వరం ఉన్నప్పుడు కొంచెం వైద్యులను సంప్రదించి సరైన మందులు వాడుకోవాలి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను.